అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ చక్రపాణి గారికి, రిజిస్ట్రార్ గారికి, యక్షి నిర్వాహకులు, ముఖ్యంగా కళాకారులు, ఇది ఒక మహాసముద్రం విషయం, చాలా లోతైనది, గంభీరమైనది. కాకపోతే ఇది మన భారతీయ సమాజానికి ఆయువు పట్టు లాంటిది. కళ, సంస్కృతి, హస్తకళలు వీటన్నింటికీ మూలభూతమైనది. విచిత్రం ఏమిటంటే అంతటి ప్రాధాన్యత ఉన్నటువంటి రంగం ఈనాటి వరకు కూడా నెగ్లెక్ట్ చేయబడుతూ వస్తున్నది. నిజానికి ఇందులో ఉన్నటువంటి విశిష్టతలు చాలా రంగాలలో చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇవి రంగాలు అని ఎందుకంటున్నానంటే, మతం, కులం, ప్రచార సాధనం, సంగీతం, చిత్రలేఖనం, ప్రదర్శన, నెరేటివ్స్, ఆ రకంగా చెప్పుకుంటూ పోతే ఇంకొక 10 యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. మనకి చేతి వృత్తుల వారు ఉన్నారు. చేతి వృత్తుల ప్రావీణ్యత అనేది ఒక చరిత్రగా వస్తున్నది. దానికి కొంతనైనా అధ్యయనం జరిగింది. కానీ వాళ్ళు ఇక్కడ కూర్చున్నటువంటి కిన్నెర కళాకారులు కానీ, దుబ్బు కళాకారులు కానీ ఎవరైనా వాళ్ళకి వాళ్ళ సంగీతాన్ని వాళ్ళు, వాద్యాన్ని వాళ్ళే గురువులుగా ఉంటారు, వాళ్ళే తయారు చేసుకుంటారు, వాళ్ళల్లోనే ఆ ప్రావీణ్యత ఉంది. తయారు చేసుకున్నటువంటి కిన్నెరను బాగు చేసుకునే ప్రావీణ్యత కూడా వాళ్ళకే దక్కుతుంది. అంటే అది కేవలం సంగీత వాద్య నిర్మాణమే కాదు, నిర్మాణ శాస్త్రం కూడా తెలిసిన వాళ్ళు, దానికి వేరే వాళ్ళు ఉండరు. ఈ ఉపకులాలకి సంబంధించినటువంటి వారే ఎన్నో ప్రావీణ్యతలు కలిగి ఉన్నారు, ఇంతకుముందు చెప్పిన లిస్ట్ కాకుండా.
దానికి రంగులు వేసుకోవడం కూడా వాళ్ళే వేసుకుంటారు. బాగున్నా లేకపోయినా ఆ డిజైన్, ఆ మోటివ్స్ వాళ్ళలో నుంచి తన్నుకొస్తాయి, అవి మాత్రమే వేసుకుంటారు. ఒక్కొక్క మోటిఫ్ వెనక, నమూనా వెనక, డిజైన్ వెనక వాళ్ళ సంస్కృతి కూడా కనిపిస్తుంది. దుబ్బుల వాళ్ళు వేసుకునే అటువంటి కనకదుర్గమ్మ సంకేతం ఈత ఆకులతో చేసేటువంటి తొట్లే అంటారు. ఆ తొట్లను ఒక్కదాన్ని చూస్తే మనం మర్చిపోము. అంత అందంగానే కాకుండా ఏదో ఒక అపురూపమైనటువంటి గత ప్రపంచానికి సింబలైజ్ చేస్తున్న ఒక ఆకారం ఏదో మనని తట్టి లేపుతుంది. అది వాళ్ళే తయారు చేస్తారు, వాళ్ళే వాళ్ళ శిష్యుల ఇండ్లల్లో దానిని పెడతారు. ఆ రకంగా ఈ దుబ్బుల స్త్రీలు ఆ దుబ్బులు కళాకారులకు చేయూతగా ఉంటారు. మనకి అన్ని మన సమాజంలో, ముఖ్యంగా భారతీయ సమాజంలో పురుష ప్రాధాన్యతకి వచ్చేసింది. ఎట్లా అయితే ఆదిశక్తిని బలహీనపరిచి త్రిమూర్తులు బలపడ్డట్టుగా స్త్రీ శక్తి సామర్థ్యాలన్నింటినీ ఎవాపరేట్ చేశారు. కానీ ఈ మహాకళాకారుల గృహాలలో స్త్రీ కూడా సమాన పాయగా, సమానంగా వాళ్ళని, కథలని, దానికి సంబంధించిన అనేక వస్తు పరికరాలని నిర్మించడంలో, తయారు చేయడంలో వాళ్ళ పాత్ర ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఉన్నటువంటి కొన్ని ప్రాకృతిక సమస్యల వల్ల వాళ్ళు పురుషులంతా ముందుకు రాలేకపోయారు, అది గమనించాలి. కానీ తోలుబొమ్మలాటలో, చెక్క కొయ్య బొమ్మలాటల కళాకారులు వేసే అటువంటి ప్రదర్శనలు తెర వెనక ఉండి మొత్తం సంగీత వాద్యాలని వాయించడమే కాకుండా వాటి సంగీతాన్ని వెలువరించడంలో వాళ్ళ పాత్ర అమోఘమైనది. ఆ తోలుబొమ్మల తయారీ నుంచి కొయ్య బొమ్మల తయారీ వరకు కూడా వాళ్ళ పాత్ర ఉంది. ఆ రకంగా మనము ఒక కొత్త మెథడాలజీని కూడా ఏర్పాటు చేసుకోవాలి. స్త్రీ పాత్రని కళారూపాల ముందు వెనక మనము వెలికి తీయవలసినటువంటి అవసరం ఉంది. అలా అదృశ్యంగా ఉండిపోవడం లేదా వెనకబడిపోవడం కూడా సరి అయినటువంటిది కాదు. కాకపోతే ఈ సమాజంలో ఇప్పుడు వీళ్ళని ఎలా చూస్తున్నారు, భారతదేశం మొత్తంలో ఎలా చూస్తున్నారు, అసలు సమస్యలు ఏమిటి అని మనము ఆలోచించకపోతే ఇప్పటికైనా మనము ఒక ఫోకస్ చావిడిలో, అది నాకు చాలా సంతోషం వేసింది చావిడి పెట్టినందుకు. ఎందుకంటే ఆ కాలంతో నేను ఒక 2 ఏళ్ళు వార్తలో ఆర్టికల్స్ రాశాను, ఇవే జీవితాలు బతుకులు వీటి గురించి. అది తెలిసి పెట్టినా తెలియక పెట్టినా అది మనందరి చావిడి. మనం ఇవాళ చావిట్లోనే కూర్చున్నాము. చావిడి 4 రకాల ఆలోచనలకు ఒక రంగస్థలం, ఒక వేదిక. అది ఒక యుద్ధ స్థలం కూడా కావాలి. ఎందుకంటే ఇవాళ వాళ్ళ తరఫున మనం నలుగురం కలుసుకున్నాము, వేరువేరుగా ఇండివిజువల్గా పరిశోధనలు చేశాం. కొంత అకాడమిక్గా పరిశోధనలన్నీ కూడా చాలామంది తీసి ఇది విశ్వవిద్యాలయంలోని కాదు, అవి కూడా సమాజాన్ని పట్టించుకుని, ఎందుకంటే ఆ పరిశోధకులు కూడా సమాజం నుంచి వస్తారు కదా. కాబట్టి చైతన్యం అనేది ఒక రాజకీయ సిద్ధాంతమే కాదు, సామాజిక అంశాల పరిశీలన అనుశీలన నుంచి అది ఎదుగుతుంది. ఆ రకంగా విశ్వవిద్యాలయాలు చాలా పనిచేశాయి పరిశోధకులు. కాకపోతే దానికి కంటిన్యూయేషన్ చాలా కష్టం. వీళ్ళు ఇంత మామూలుగా సహజంగా చాలా గొప్పగా కనిపిస్తారు, కానీ వీళ్ళు అలా ఘటికులే. కాకపోతే ఆ ఘటికులు బాగుకున్నది ఏమీ లేదు, వాళ్లకు అవార్డు లేదు, గుర్తింపు లేదు. చివరికి వచ్చి వాళ్ళు కోరుకునేటువంటి ప్రభుత్వం నుంచి ఒక చిన్న బస్ పాస్ కానీ గుర్తింపు కార్డు కానీ నోచుకొని అభాగ్యులు. అంటే ఇంకా సమాజంలో ఎలాంటి వాళ్ళ కోరికలే అని అనను నేను, వాళ్ళకి కావలసినవి ఏమిటి, సమాజంగా మనం ఇస్తున్నది ఏమిటి, ప్రభుత్వాన్ని మనము ఏ రకంగా చైతన్యవంతం చేసి వాళ్ళని వీళ్ళకి కావలసినటువంటివి కొన్ని సాధనాలు, కొంత ఆర్థిక లబ్ధి, ఇవి లేకపోతే ఇప్పుడున్న సమాజం, మారిన సమాజంలో ఆ సంబంధాలు తెగిపోయాయి. వీళ్ళని పోషించే కులాలు పోషించడం లేదు. కొత్త తరం ఇక్కడికి వచ్చింది. ఆ తరం వీళ్ళని ఎందుకు పిలవాలి, ఎందుకు గౌరవించాలి, ఎందుకు ఇవ్వాలి మనము డబ్బులు అని ఒక కొత్త ఆలోచనతో వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరు? మన పరిశోధనలు మన దగ్గర మాత్రమే ఉండిపోతున్నాయి. మనం పుస్తకాలలోనూ వేసి ఊరుకుంటున్నాము, కానీ అవి సరిపోవు.
అయితే ఈ తెలంగాణలో ఉన్న మాట చెప్పాలి, తెలంగాణ అభిమానిగా నేను చెప్పడం లేదు, కానీ ఆశ్రిత కుల వ్యవస్థ లేదా ఉపకుల వ్యవస్థ, నేను ఆశ్రితులనే మాటను ఒప్పుకోను వ్యక్తిగతంగా. కొంతమంది మా సహ పరిశోధకులు ఆ పదాన్ని వాడినప్పుడు కూడా నేను ఒప్పుకోలేదు. జానపదులు అనే పదాన్ని కూడా మనం ఇంగ్లీష్, బ్రిటిష్ వాడు ఫోక్ అనే పదాన్ని తీసుకొచ్చి 1820 నుంచి కూడా భారతీయ ఫోక్ లిటరేచర్ని, కళలన్నీ పట్టుకోలేకపోయాడు. కానీ ఫోక్ లిటరేచర్లో ఉన్నటువంటి బ్యాలెడ్స్ని, సాంగ్స్ని పబ్లిష్ చేసి ఫోక్లోర్ పత్రికలో అచ్చువేసి ఒక ప్రపంచ దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళ కంట్రిబ్యూషన్ని కూడా మనం కాదనలేము, మొదటి దశలో జరిగింది. కాకపోతే సమస్య ఎక్కడ వచ్చిందంటే అది సౌత్ ఇండియన్ ట్రైబ్స్ పుస్తకం వేసిన రంగాచారి అండ్ వాళ్ళు థ్రస్టన్ చేశాడు, రంగాచారి లాంటి వాళ్ళు సహకరించారు. అట్లాగే నిజాం అది హైదరాబాద్ సంస్థాన కళాకారులు అని అనను, కానీ ఈ ఉపకులాల వారిని మెండేకంట్స్ అంటారు. కానీ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏ వాద్యాన్ని, ఏ తాళపత్ర గ్రంథాలని, ఏ పటాలని, అమోఘమైనటువంటి ప్రదర్శన కాస్ట్యూమ్స్ని, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఒక కాస్ట్యూమ్, ప్రతి కళారూపానికి ఒక కాస్ట్యూమ్ ఉంటుంది, ప్రతి కళారూపానికి ఒక ప్రత్యేకమైన రిథం ఉంటుంది, music instrument, abundant culture, abundant music, abundant. వీళ్ళందరికీ పటాలు వేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఈ పటాలు వేయడం మానేశారు. అనేక కారణాలు కూడా ఉన్నాయి. అది ఒక్క పటం వేయాలంటే రోజులు, నెలలు పడుతుంది. ఇప్పుడు వేసే తీరిక లేదు. కాకపోతే దానిని పూర్తి చేయడానికి మా అంజయ్య తన అల్లుడు సందీప్కి ఆ పని అప్పగించాడు. ఆ సందీప్ ఇవాళ ఇతర ఉపకులాల వాళ్ళకి, అంటే 12 పటాలు ఉన్నటువంటి సంప్రదాయం మనది. ఆ సందీప్ పాపం మిగతా వాళ్ళకు కూడా ఆయన మన ఆయన కులం ఏంటిదా, గౌడజెట్టి. కానీ మిగతా కులాల వాళ్ళకు కూడా ఆయన పటాలు వేసి ఇస్తున్నాడు. అంటే అందులో నుంచే ఒక ఆయన వచ్చి ఆ పటాల యొక్క అవసరం, అది లేకుండా కథ చెప్పడము సరి అయింది కాదు. అట్లా మనము ఈ రకమైనటువంటి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్స్ని చెప్పడము, సమస్యలు, భిక్షావృత్తి అనే చాలామంది అంటున్నారు ఇప్పుడు, కానీ అది ఆ పదం కూడా సరి అయింది కాదు. వారు భిక్షుకులు కాదు, వాళ్ళు చాలా సుసంపన్నులు. భారతదేశపు కళా సాంస్కృతిక రంగానికి వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గొప్ప నైపుణ్యాలు మనము తీసుకురావాల్సి ఉంది, వాటిని గమనించవలసి ఉంది. కాబట్టి ఈ చావిడి ఇది మొదటి సమావేశం. మన సమావేశాల నుంచి భారతదేశానికి కూడా అక్కడ ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల్లో ఉన్నారో వాళ్ళ వైపు ప్రభుత్వాల దృష్టి, పరిశోధనల దృష్టి, ఇన్స్టిట్యూషన్స్ దృష్టి, ప్రజల దృష్టి, ముఖ్యంగా వాళ్ళని కాపాడే వాళ్ళు ప్రజలే అని మనం అనుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాలు ఫెయిల్ అవుతుంటాయి, ప్రభుత్వాలు కొత్తవి వస్తాయి, పాతవి పోతాయి, రకరకాల వాళ్ళు ఉంటారు. అది కాదు ఇప్పుడు. కాకపోతే ఇంకొక మాటే చెప్పి ముగిస్తాను. ఇండియన్ కాన్స్టిట్యూషన్ వీళ్ళని గుర్తించలేదు. ప్రజల వాక్కు, రాత, పాట, ఆట, సాంస్కృతిక రూపాలని పరిరక్షించవలసిన బాధ్యత ఉంది అని ప్రియాంబుల్లో రాసి ఉంది. కానీ అది అమలు కావడం లేదు. కాబట్టే వాళ్ళు ఇది తెలిసిన వాళ్ళు అయ్యి ఉంటారేమో, 12వ శతాబ్దం నుంచి ఇప్పటి వరకు వాళ్ళ కాపర్ ప్లేట్స్ వాళ్ళకున్నాయి, వాళ్ళ చుట్టలు వాళ్ళకున్నాయి, వాళ్ళ హక్కులు వాళ్ళకున్నాయి. ఆ హక్కులను తెలియజేసేటువంటి ఒక కాన్స్టిట్యూషన్ అది గుర్తింపు, వాళ్ళలో గుర్తింపు ఉంది, ప్రజల్లో గుర్తింపు ఉంది. మన విలేజ్ హెడ్స్తో డాక్యుమెంట్స్ తయారైనాయి. అలాంటి డాక్యుమెంట్స్ ప్రిజర్వేషన్ కూడా చాలా అవసరము. అలాంటి డాక్యుమెంట్ల గురించినటువంటి దీనిని తీసుకొచ్చి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఎన్నో మార్పులు చేస్తున్నారు, రాజకీయంగా చేస్తున్నారు. కానీ సామాజిక అవసరాల గురించినటువంటి మార్పులు అది కాన్స్టిట్యూషన్లో ఎందుకు జరగడం లేదు? అది మనము వీళ్ళ దగ్గర నుంచి మనం ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.